Welcome to our channel Mayatam మంత్రం యంత్రం తంత్రం. సులభంగా జ్యోతిష్యం నేర్చుకుందాంలో భాగంగా ఈరోజు ఉపచయ స్థానాల గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి జీవితంలో ఆర్థికంగా ఎదుగుతాడా, విద్యలో ఎదుగుదల ఉందా, ఉద్యోగం వృత్తిలో ఎదుగుదల ఉందా తెలుసుకోవటానికి ఈ ఉపచయ స్థానాల గురించి తెలుసుకోవాలి. ఇవి అభివృద్ధి స్థానాలు లేదా పెరుగుదల స్థానాలు. ఈ భావాలు కాలం గడిచే కొద్దీ మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉపచయ స్థానాల్లో మొదటిది తృతీయ భావం. ఇది ధనభావానికి ధనభావం తరువాత వచ్చేటటువంటి స్థానం, ధనభావానికి ఎదుగుదల స్థానం. అదేవిధంగా ప్రాథమిక విద్యలో ఎదుగుదల, కుటుంబంలో ఎదుగుదల గురించి ఈ భావాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఇదే విధంగా ఆరు, పది, పదకొండు భావాలను కూడా ఉపచయ స్థానాలుగా పూర్వీకులు పేర్కొన్నారు. ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటగా తృతీయ భావం. దీని కారకత్వాలు సాహసం, ధైర్యం, యత్నం, శక్తి, సోదరులు, చిన్న ప్రయాణాలు. సాహసం చేస్తేనే లక్ష్మి వస్తుందని మనకు ఒక నానుడి. అందువలన ఎవరైతే సాహసం చేస్తారో, ఎవరైతే ఎక్కువగా కష్టపడతారో వారికే డబ్బు లభిస్తుంది. అదేవిధంగా ప్రాథమిక విద్య, ఈ ప్రాథమిక విద్య ఎలా సాగుతుంది అనే విషయాన్ని కూడా ఈ మూడవ భావం ద్వారా తెలుసుకోవచ్చు. వీటితో పాటు కుటుంబం, కుటుంబం విస్తరిస్తుందా, కుటుంబంలో ఎదుగుదల ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. తరువాత ఆరవ భావం. దీని కారకత్వాలను మనం పరిశీలిస్తే శత్రువులు, రుణాలు, వ్యాధులు, పోరాటం ఇవన్నీ కూడా షష్టమ భావాన్ని. షష్టమ భావం మొదట ప్రతికూలంగా కనిపించినా ఇది పోరాట శక్తి మరియు శత్రువులను ఎదుర్కొనేటటువంటి సామర్థ్యాన్ని సూచిస్తుంది. దీని బలం వల్ల వ్యక్తి శత్రువులను జయించగలడు, తనకున్నటువంటి రుణాలను తీర్చగలడు మరియు తనకు ఎదురైనటువంటి కష్టాల నుంచి బయటపడతాడు. ఈ భావం కాలక్రమేణా మెరుగైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ భావాన్ని పరిశీలించడం ద్వారా ఒక వ్యక్తి అతను చేస్తున్న పనిలో ఎదుగుదల ఉందా లేదా, అతని యొక్క రుణాలను తీర్చగలడా లేదా, అతనికి శత్రువులు ఏం పెరుగుతారా లేదా, శత్రువులను నిర్మూలించగలడా, ఇవన్నీ కూడా ఈ ఆరవ భావాన్ని మనము పరిశీలించడం ద్వారా తెలుసుకోవచ్చు.
దశమ భావం, ఇది తొమ్మిదవ భావానికి ఎదుగుదల స్థానం. తొమ్మిదవ భావం భాగ్యస్థానం, అదృష్ట స్థానం, ఉన్నత విద్య స్థానం. వాటి యొక్క ఎదుగుదలను మనం దశమ భావం ద్వారా పరిశీలించవచ్చు. దీని కారకత్వాలను పరిశీలిస్తే వృత్తి, ప్రతిష్ట, సామాజిక స్థానం, కర్మ, లీడర్షిప్ ఇవన్నీ కూడా దశమ భావం సూచిస్తుంది. ముఖ్యంగా కెరీర్ విషయంలో ఈ దశమ భావం చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. దశమ భావం ద్వారా సంపదలో ఎదుగుదల ఉందా, ఉన్నత విద్యలో ఎదుగుదల ఉందా, అదృష్టం ఉందా, ఒక వ్యక్తి జీవితంలో ఇవన్నీ ఉన్నాయా లేదా అని మనం తెలుసుకోవాలంటే ఈ పదవ స్థానాన్ని మనము పరిశీలించాలి. పదకొండవ ఇల్లు, ఈ ఏకాదశ భావం దాని యొక్క కారకత్వాలను మనం పరిశీలిస్తే లాభాలు, ఆశలు, స్నేహితులు, ఒక సమూహ సంబంధాలు వీటి గురించి తెలియజేస్తుంది. ఈ భావం ఆశలు, మన డిజైర్స్ తీరుతాయా లేదా, లాభాలు వస్తాయా లేదా, ఆకాంక్షలు మరియు సాధనకు సంబంధించినటువంటిది ఈ ఏకాదశ భావం. ఈ ఏకాదశ భావం బలంగా ఉంటే వ్యక్తి ఆశించిన లాభాలు, బిజినెస్ ద్వారా వచ్చే లాభాలు మరియు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు వీటి ద్వారా కలుగుతాయి. ఈ పదకొండవ స్థానాన్ని ఒక వ్యక్తి వృత్తిలో ఎదుగుదల ఉందా, ఉద్యోగంలో పదోన్నతి ఉందా, వ్యాపారంలో ఎదుగుదల ఉందా, ఇటువంటి విషయాలన్నిటినీ తెలుసుకోవాలంటే ఈ పదకొండవ భావాన్ని పరిశీలించవలసి ఉంటుంది. ఇది పదవ భావానికి ఎదుగుదల స్థానం. ఒక వ్యక్తి జీవితంలో ప్రమోషన్ లభిస్తుందా లేదా, ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలంటే పదవ భావానికి ఎదుగుదల స్థానమైనటువంటి ఈ పదకొండవ స్థానాన్ని పరిశీలించి ఈ పదకొండవ స్థానంతో ఉన్న సంబంధాన్ని ఆధారంగా మనము చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా ఉపచయ స్థానాలు ముఖ్యంగా ఆర్థిక లాభాలు మరియు వృత్తిలో ఉన్నత స్థానాలకు చేరుకోవటంలోనూ సహాయపడతాయి. ఈ ఉపచయ స్థానాలు వ్యక్తి జీవితంలో పెరుగుదల, అభివృద్ధి, ధైర్యం మరియు ఆర్థిక ప్రగతిని సూచిస్తాయి. అందువలన ఈ ఉపచయ స్థానాలు చాలా కీలకమైనటువంటి పాత్ర వ్యక్తి జీవితంలో పోషిస్తాయి. Thank you for watching. Don't forget to like, comment and subscribe. Thank you once again.